నమస్కారము. సంవత్సర గోచార ఫలాలు 2024వ సంవత్సరానికి కాను మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మకర రాశి వాళ్లకు 2024వ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత కొన్ని విశేష శుభ ఫలితాలు కూడా పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ శనేశ్వరుని యొక్క ఏలినాటి శని ప్రభావాలు ఉన్నప్పటికీ తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, తగినటువంటి పరిహారాలు చేసుకోవటం ద్వారా ఆ ఏలిననాటి శని యొక్క ప్రభావాన్ని మీరు అధిగమించుకోగలుగుతారు. ఇక 2024వ సంవత్సరంలో శనైశ్వరుడు ఈ మకర రాశి నుండి ద్వితీయ స్థానమైనటువంటి కుంభరాశిలో ప్రస్తుతం ఈ సంవత్సరం సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణం చేత ఈ శనైశ్వరుడు ద్వితీయ స్థానంలో స్థితిని పొంది ఉన్నాడు. ద్వితీయ స్థానం అనేది కుటుంబ స్థానం, వాక్స్థానం, అలాగే ధనస్థానంగా చెప్తూ ఉంటాం. కాబట్టి వీటి యందు ఈ శనైశ్వరుడు యొక్క అంత్యభాగం అవ్వటం వలన కొన్ని రకాల చికాకులు, సమస్యలు కూడా ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా 2024వ సంవత్సరంలో మకర రాశికి గురుగ్రహము కేంద్ర కోణాలు అయినటువంటి 4 మరియు 5వ స్థానంలో ఈ గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి సంచారం చేత మకర రాశి వాళ్లకు 2024వ సంవత్సరం వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని కలిగించేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు ఈ 2024వ సంవత్సరం. అంతేకాకుండా మకర రాశి వాళ్లకు ఈ 2024వ సంవత్సరంలో నిరుద్యోగపరమైనటువంటి అంశాల్లో తాము చేసే ఉద్యోగ ప్రయత్నాలు కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత చక్కగా ఫలిస్తూ ఉంటాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో సమస్యల నుండి బయటపడేందుకు భగవంతుడి శక్తిని కలగచేస్తాడు. వాటి నుండి బయటపడగలుగుతూ ఉంటారు. అంతేకాకుండా సమస్యల నుండి బయటపడేటం ద్వారా ఎంతో మానసికమైనటువంటి ఉల్లాసాన్ని పొందుతూ ఉంటారు. అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు కూడా కొన్ని తొలగిపోతూ ఉంటాయి. అప్పుల బాధలు వేరు వేరు రూపాలలో ఈ సంవత్సరం మీకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి అప్పులు చేయకుండా ఈ మకర రాశికి చెందినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పులకు దూరంగా ఉండటం అనేది చాలా చాలా మంచిది. ఇక మకర రాశికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఈ 2024వ సంవత్సరం శుభ ఫలితాలను కలగచేస్తూ ఉంటుంది. విదేశీ ప్రయత్నాలకు, విదేశీ సంబంధమైనటువంటి విద్యావకాశాలకు సంబంధించినటువంటి అంశాల్లో ప్రయత్నాలు భగవంతుని యొక్క అనుగ్రహం చేత సత్ఫలితాలను కలగచేస్తూ ఉంటాయి. మకర రాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఈ 2024వ సంవత్సరం వేరువేరు రూపాలలో అనుకూలమైనటువంటి అంశంగా కుటుంబ పరంగా, వృత్తిపరంగా సంతృప్తినిస్తూ ఉంటుంది. ఇక 2024వ సంవత్సరంలో ఈ మకర రాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ద్వితీయ భాగం, రెండవ భాగం జూన్ తర్వాత అధికంగా లాభాలు పొందేటటువంటి స్థితిని మీకు భగవంతుడు కలగచేస్తూ ఉంటాడు. ఇక 2024వ సంవత్సరంలో ప్రేమ సంబంధమైనటువంటి, అభిమాన సంబంధమైనటువంటి, ఆప్యాయతలకు సంబంధించినటువంటి సంబంధ బాంధవ్యాలకు సంబంధించినటువంటి అంశాల్లో మకర రాశి వాళ్లకు 2024వ సంవత్సరంలో ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో అన్ని రకాల వ్యవహారిక విషయాలు కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. బృహస్పతి గురుగ్రహం యొక్క అనుకూలతల వలన కుటుంబపరమైనటువంటి అంశాల్లో కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో సంతోషకరమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ జీవనం కూడా ఆనందంగా ఉంటుంది. 2024వ సంవత్సరంలో ప్రేమ వ్యవహారిక విషయాల్లో ఈ మకర రాశి వాళ్లకు సత్ఫలితాలు కలుగుతూ ఉంటాయి. జీవిత భాగస్వామితో కలిసి సంతోషకరమైనటువంటి జీవనాన్ని అనుభవించేటటువంటి అవకాశాలు ఉంటాయి. తప్పనిసరిగా అనుకున్నటువంటి కార్యక్రమాలు కుటుంబపరంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. ఇక 2024వ సంవత్సరంలో మకర రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా గమనించినప్పుడు ఈ 2024వ సంవత్సరంలో ఆర్థిక పరంగా అప్పుల బాధలు పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఖర్చులు కూడా వేధించేటటువంటి ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి అప్పులు చేయకుండా, అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా మీ ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. వీరికి ఏలినాటి శని ప్రభావం ఏదైతే ఉంటుందో ఆ ఏలినాటి శని ప్రభావం చేత విపరీతమైనటువంటి ఖర్చులు పెరగడమే కాకుండా అప్పులు చేసేటటువంటి పరిస్థితి కూడా కొన్ని రకాల సందర్భాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మకర రాశి వాళ్లకు ఈ సంవత్సరము వివిధ రూపాల్లో స్పెక్యులేషన్స్ ఏవైతే ఉంటుంటాయో, షేర్ మార్కెట్ ఏదైతే ఉంటుందో వాటికి దూరంగా ఉండటం అనేది చాలా చాలా మంచిది. ఆకస్మికమైనటువంటి లాభాలకు ఆశపడి కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాలను ఎదుర్కొనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలతో కనుక మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల జాగ్రత్తలతో కూడినటువంటి సంతోషాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ 2024వ సంవత్సరంలో ఈ మకర రాశి వాళ్లకు ఆర్థికంగా గురుబలం అనుకూలంగా ఉండటం చేత ఉన్నటువంటి అప్పులు కూడా ఏదో ఒక రకంగా తీర్చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కనీసం ఆలోచనలన్నా కలుగుతూ ఉంటాయి ఈ యొక్క మకర రాశి వాళ్లకు. అంతేకాకుండా కెరియర్ కనుక ఆలోచన చేసినట్లయితే 2024వ సంవత్సరంలో మకర రాశి వారి యొక్క కెరియర్ అనేది అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగే సందర్భాలు ఉంటుంటాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడిని అధిగమించుకోగలుగుతారు. తద్వారా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఉపశమనములు లభిస్తూ ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపరుచుకునే అవకాశాలు ఉంటుంటాయి. ముఖ్యంగా 2024వ సంవత్సరంలో ఉద్యోగస్తులకు తమ తమ ఉద్యోగ విషయాల్లో కొన్ని రకాల పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ, ఇతరులు ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ పై అధికారుల యొక్క ప్రశంసలు అందుతూ ఉంటాయి. పై అధికారుల యొక్క అండదండలు మీకు ఉండటం చేత కొన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా పనిని అద్భుతంగా చేసి చూపించి మీ లక్ష్యాలను సాధించుకోగలుగుతారు. వ్యాపారపరంగా వ్యాపారస్తులకు తాము చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత తప్పనిసరిగా ఫలిస్తూ ఉంటాయి. ఇక ఆరోగ్యము 2024వ సంవత్సరంలో ఈ మకర రాశి వారి యొక్క ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా గమనించినప్పుడు కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా కొంతకాలంగా ఎలాంటి ఇబ్బందులు పొందుతూ ఉన్నారో ఆ సమస్యల నుండి బయటపడటం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో మంచి ఉపశమనములు కూడా లభిస్తూ ఉంటాయి. సత్ఫలితాలను సాధించుకోగలుగుతూ ఉంటారు. అంతేకాకుండా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల్లో కొంత అనుకూలంగానే ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జీవనశైలి విధానంలో, జీవన పద్ధతుల్లో మీరు అవలంబించేటటువంటి, మీరు వ్యవహరించేటటువంటి తీరులో ఎప్పటికప్పుడు జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో మార్పులు చేర్పులు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా 2024వ సంవత్సరంలో మకర రాశి వారు ఆరోగ్యపరంగా ఎంతైతే జాగ్రత్తలు తీసుకుంటారో మిగతా అన్ని పనులు కూడా చక్కగా పూర్తయ్యి ఆనందదాయకమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇక 2024వ సంవత్సరంలో ఈ యొక్క మకర రాశి వారు కొన్ని రకాల విధి విధానాలతో కూడినటువంటి పరిహారాలు చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. అలా పరిహారాలు చేసుకోవటం ద్వారా వేరు వేరు రూపాలు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మీరు చక్కగా అధిగమించుకోగలుగుతారు. మరి ఆ పరిహారాలు ఏమిటంటే కనుక ఈ సంవత్సరం ఎలాగూ ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి ఏలినాటి శని ప్రభావం యొక్క తీవ్రతను తగ్గించుకునేందుకై తరచుగా శివాలయంలో రుద్రాభిషేకము, నవగ్రహ ఆలయ ప్రదక్షిణాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనాలు మేలు చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి యొక్క దర్శనం కూడా చాలా అద్భుతంగా మేలు చేస్తూ ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి దండకం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం అనేది చాలా చాలా మేలు చేస్తూ ఉంటాయి. శనేశ్వరుని ప్రీతిగా పేదవారికి అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం వలన కూడా అనేక శుభాలు పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ 2024వ సంవత్సరంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటంతో పాటు మీ కులదేవతకు కూడా ప్రతినిత్యం నమస్కారం చేసుకోవటం అనేది చాలా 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 మంచిది. ఇవి ఈ 2024వ సంవత్సరానికి సంబంధించినటువంటి మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ యొక్క మకర రాశికి చెందినటువంటి ఈ వీడియో చూస్తున్నప్పుడు జాతకపరంగా మీకు వచ్చిన అనుమానాలు ఏమిటి, వాటిని ఎలా సాధించుకోవాలి, ఎలా శుభకరమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వారందరూ కూడా మీ సమస్యను తెలుపుతూ కమెంట్స్ రూపంలో వ్రాయండి, వాటికి నేను సమాధానం ఇస్తాను. మరిన్ని మంచి వీడియోలతో ఇంకొక వీడియో ద్వారా కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.